Hi guys, welcome back to Lakshmi's little world channel. Chennailo Mitelugu Ammai. And ఈ వ్లాగ్ వచ్చేసి నేనైతే ఆ వెంకన్న స్వామికి ముడిపైతే కట్టుకున్నానండి. తిరుపతికి ఈ వారం వెళ్తున్నానండి. అండ్ లాస్ట్ వారం ప్రీవియస్ వారానికైతే ముడుపు అయితే కట్టుకున్నాను. అండ్ ముడుపుతో పాటు వ్రతంలాగా చేసుకున్నాను. ఒక వారం వ్రతం లాగానే చేసుకున్నాను నేను. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్రాసెస్ చూడండి, నేను క్లిప్స్ యాడ్ చేస్తున్నాను అసలు ఏమేమి చేశాను స్టెప్స్ అన్నట్టు. సేమ్ ఇదే స్టెప్స్ ఫాలో అవ్వాలని నేనైతే చెప్పనండి. మీకు అయితే ఇలాగనే యూట్యూబ్లో చూసుకుని చేసుకోవడమే. నాకు ఈ లైఫ్లో ఎప్పుడు వ్రతం అంటూ సొంతగా చేసుకోలేదు నేను కూడా. నాకు ప్రాసెస్ తెలియదు, కానీ ఎందుకో మనసులో సంకల్పం ఉంది కట్టుకోవాలి అనిపించింది, ఇంక ఇట్లానే చూసి కట్టుకున్నాను. కాకపోతే చాలా టెన్షన్గా అనిపించింది, ఎందుకంటే నాకు ఏమీ రాదు, ఈ ప్రాసెస్ అసలు ఏం తెలీదు. అండ్ ఈ పిండి దీపాల దగ్గర కూడా ఎంత భయపడ్డానంటే నాకు అసలు అవ్వగలిద్దా, నేను చేయగలుగుతానా అన్నట్టు స్టార్ట్ చేశాను. అంతా దేవుడి మీద భారం వేసి చేయడం చేసి చేయడం అయితే స్టార్ట్ చేశాను. నిజంగా ఆ దీపాలు అవన్నీ పూజ అంతా అయిపోయి నాకు చూసుకుంటే నిజంగా మిరాకిల్ అనిపించింది. ఎందుకంటే వావ్, నేను ఇంత చేయగలుగుతానని నేనైతే నిజంగా అనుకోలేదు. ఏదో నాకు తో తోచినంత వరకు సింపుల్గా చేసుకుందాము, సింపుల్గా ముడుపు కట్టుకుందాం అన్నట్టు అనుకున్నాను. అయితే అవుతుంది, లేకపోతే లేదు, అంటే పిండి దీపాలు వస్తే వస్తాయి, లేకపోతే లేదు అన్నట్టు స్టార్ట్ చేశాను. బట్ నిజంగా చాలా బాగా వచ్చినాయి. అండ్ ఇదైతే నేను మార్నింగ్ సిక్స్కి అయితే లేచి పనులు అయితే స్టార్ట్ చేశాను. మామూలుగా అయితే ఈ వ్రతం అనేది కొంతమంది బ్రహ్మముడిలోనే దీపం వెలిగించాలని చెప్తున్నారు కదా, త్రీ టు ఫైవ్ లోపలే అన్నట్టు. బట్ నేనైతే సిక్స్కి సిక్స్కి స్టార్ట్ చేశాను, ఎందుకంటే చిన్న బాబు ఉండడం వల్ల నాకైతే కుదరలేదండి. అండ్ ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ లేవడం లేవడం ఇంక ఇళ్ళన్నీ తుడిచేసుకొని ఇంకా గడపలకి పసుపు అంతా రాసుకొని బొట్లు అయితే పెట్టుకుని, మేమైతే బొట్లు ఇలా పెట్టుకుంటాం. ఫస్ట్ బియ్యం పిండి, దాని తర్వాత కుంకుమ. బియ్యపిండి ప్లేస్లో ముగ్గు పెడతారు. ఇక్కడ సిటీలో ముగ్గు అయితే నాకు దొరకలేదు, ఇంకా బియ్యపిండితో పెట్టుకున్నాను. అండ్ అసలు నేను ఈ వ్రతం ఇవంతా ఎలా చేయాలనుకున్నానంటే, నేను యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఒక శివజ్యోతి అక్క సంథింగ్ ఛానల్ ఉంటే దాంట్లో నేను ఇంకా విన్నాను ఈ ప్రాసెస్ అంతా. ఇంకా అక్క లా ఏం చెప్పిందంటే, I mean వ్రతం అనేది ఒక ఏడు రోజులు చేసుకోవచ్చు, ఎనిమిది రోజులు చేసుకోవచ్చు, ఒక వారం చేసుకోవచ్చు. తిరుపతి వెళ్ళే ముందు వారం కొంతమంది చేసుకుంటారంట, నాకైతే తెలియదు, నేను కూడా వింటాం మీతో పాటు అని చెప్పడం ఆ ఒక్క వాటి నాకు మైండ్లో పడిపోయింది. అనుకోకుండా మాకు తిరుపతి వెళ్ళే ఛాన్స్ వచ్చింది, ఇంకా ఎందుకు చేయకూడదు, నేను కూడా వన్ ఒక వారం ముందు ఛాన్స్ ఉంది కదా, ఎప్పటి నుంచో ఉంది నాకు మనసులో చేసుకోవాలి అని అని, బట్ ప్రాసెస్ అవన్నీ తెలియక నేను వదిలేసాను. ఇంకా ఆ ఒక్క వీడియోతో నేనైతే ఇన్స్పైర్ అయ్యాను, చేసుకోవాలి నేను కూడా అన్నట్టు స్టార్ట్ చేశాను. ఇంకా తనైతే ఒక ఛానల్ సజెస్ట్ చేసింది, శ్రీ ఆస్ట్రాలజీ ఛానల్ అన్నట్టు. ఇంకా అందులో పంతులు గారైతే చాలా విధానంగా చక్కగా వ్రతం ఎలా చేసుకోవాలి, స్టెప్స్ ఏంటి, ఆ వ్రతంలో ఏమేమి మంత్రాలు చదవాలి అవన్నీ చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పారు. ఇంకా నేనైతే ఆ ఆయన ఛానల్ ఓపెన్ చేసుకుని ఇంకా మొత్తం ఆయన చెప్పినట్టు విధానంగానే మంత్రాలు అవన్నీ చదువుకుని చేసుకున్నాను. చాలా చక్కగా అనిపించింది.
ఒక్కొక్క ఛానల్లో కానీ ఒక్కొక్క పర్సన్ అడిగితే కానీ ఒక్కొక్క రకంగా చెప్తున్నాను. ఓన్లీ బ్లాక్ కలర్ దుస్తులు వేసుకుని పూజ చేయాలి అండ్ ఓన్లీ ఇవే పెట్టాలి లడ్లు, ఇలానే ప్రాసెస్ అని చెప్తున్నారు. అలా ఏం లేదండి, మీకు ఉన్న ఉన్న వాటిలో అందుబాటులో ఉన్న వాటితోనే చేసుకోండి. ఆయన ఏమనుకోరు. మీరు మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది.